ఓం నమో భగవతే వాసుదేవాయ. ప్రియమిత్రులారా, మా మంత్రతత్వం ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం శ్రీరామచంద్రుని పవిత్ర మంత్రం శ్రీరామ రామేతి గురించి తెలుసుకుందాం. ఒకసారి పార్వతీదేవి పరమశివుని విష్ణు సహస్రనామ స్తోత్రానికి కాస్త సూక్ష్మమైన మార్గం చెప్పాలని శివుడిని కోరుతుంది. దానికి పరమేశ్వరుడు ఈ క్రింది శ్లోకంతో మంత్రోపాసన చేస్తాడు. ఇప్పుడు ఒకసారి ఆ శ్లోకాన్ని మనం పఠిద్దాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తతుల్యం రామనామ వరాననే. ఇది ఒక శ్లోకం కాదు, ఈ మంత్రంలో అపారమైన శక్తి ఉంది. ఈ శ్లోకానికి అర్థమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీరామ రామ రామేతి, శ్రీరామ రామ రామ అని పదే పదే పిలవడం, జపించడం. ఇక్కడ రామ అనే నామాన్ని 3 సార్లు ఉచ్చరిస్తూ భక్తి శ్రద్ధలతో పిలవడం సూచించబడింది. రమే రామే మనోరమే, రాముడు రమణీయుడు, రాముడి నామంలో నా మనస్సు పరవశించిపోతుంది. రమే అంటే ఆనందించే స్థితి, మనోరమే అంటే నా మనస్సుకు అత్యంత ఇష్టమైన వాడు రాముడు అని అర్థం. సహస్రనామ తతుల్యం, విష్ణు సహస్రనామాన్ని జపించిన ఫలితం ఎంత ఉంటుందో అంతే ఫలితం ఒక్క రామనామాన్ని జపించినా లభిస్తుంది. సహస్రనామ అంటే 1000 నామములు, తతుల్యం అంటే సమానమైనది. రామనామ వరాననే, ఓ వరాననే అంటే దేవి పార్వతి, రామనామం అంత గొప్పది. ఇది శివుడు పార్వతీదేవికి చెబుతున్న సంభాషణలో భాగం. ఇక్కడ వరాననే అనేది శివుడు పార్వతీని సంబోధిస్తున్న మాట. వరాననే అంటే వరాలిచ్చే దేవత. ఏ భక్తులు కాశీలో జీవిస్తూ ఆ పుణ్యక్షేత్రంలో మరణిస్తారో వారి మరణ సమయాన ఆ భక్తవ శంకరుడే ఈ తారక మంత్రాన్ని వారి కుడి చెవిలో చెప్పి వారికి సద్గతి కలిగిస్తాడనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. మనం శ్రీరామనామాన్ని ఉచ్చరించేటప్పుడు రా అనగానే మన నోరు తెరచుకుని మన లోపల పాపాలన్నీ బయటకు వచ్చి ఆ రామనామ అగ్నిజ్వాలలో పడి దహించుకుపోతాయి. అలాగే మా అనే అక్షరం ఉచ్చరించినప్పుడు మన నోరు మూసుకుంటుంది. కనుక బయట మనకు కనిపించే ఆ పాపాలు ఏవి మనలోకి ప్రవేశించలేవని, అందువల్లే మానవులకు రామనామస్మరణ మిక్కిలి జ్ఞానాన్ని, జన్మరాహిత్యాన్ని కలిగిస్తుందని అంటారు. ఈ రామనామంలో ఉన్న మహిమాన్వితమైన శక్తి మన మనస్సులోని భయాలను, బాధలను, సందేహాలను తొలగిస్తుంది, మనసుని ప్రశాంతంగా ఉంచుతుంది. ఈ మంత్రాన్ని మీరు ఎక్కడైనా ఇంట్లో, ప్రయాణంలో, ఆఫీసు పనిలో పఠించవచ్చు. రామనామం జపం మనలోకి దివ్యశక్తిని ప్రవహింపజేస్తుంది. ఈ మంత్రాన్ని భగవద్గీత, పురాణాలు, మహానుభావులు తారక మంత్రంగా కూడా పేర్కొంటారు. తారక మంత్రం అంటే ఏమిటి? తారయతి ఇది తారకః అంటే మనల్ని జనన మరణ చక్రం నుంచి తరింపజేసే దైవనామం.
శ్రీరామ రామ రామేతి ఈ శ్లోకం కూడా శివుని దివ్య వాక్యాల ద్వారా తారక మంత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇది ఒక్క రామనామం వల్లనే సహస్రనామ ఫలితం లభిస్తుందని శివుడు స్పష్టం చేశాడు. అందుకే ఇది మోక్షప్రదమైన తారక మంత్రం. మీరు కూడా ఈ మంత్రాన్ని మీ జీవితంలో ప్రతిరోజు జపించండి. మీ మిత్రులు, కుటుంబ సభ్యులతో ఈ వీడియోను తప్పకుండా పంచుకోండి. మన అందరి ఇంట్లో రామనామం నిండిపోనీయండి. ఇంకా ఇలాంటి మంత్రమయమైన జ్ఞానాన్ని తెలుసుకోవాలంటే మా మంత్రతత్వం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. శ్రీరామ జయం.